హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Ertiga ZDI plus variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ car 1.3 litre diesel engine car అండి. హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్ రావండి, ఫుల్ పేమెంట్ అనేది కట్టాల్సి ఉంటుంది. ఈ కారుకి ఒక వెసులుబాటు కూడా అయితే ఇస్తానంటే, ఈ కారు ధర చూసుకున్నట్లయితే ధర ముందుగానే చెప్తున్నాను, వితౌట్ పేపర్స్ మాత్రం 8,45,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఢిల్లీలో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. విత్ పేపర్స్తో కావాలి అనుకుంటే తెలంగాణ రిజిస్ట్రేషన్ చేపిస్తాను. ఫైనాన్స్లో కావాలన్నా కూడా 1,00,000 రూపాయలు కడితే ఢిల్లీ నుండి కారు ఖమ్మం మన తెలంగాణ అయితే పంపుతానండి. నా కారు బజార్లో అయితే ఉంటుంది. మీకు ఫైనాన్స్ కూడా చేపిచ్చిస్తానండి, 1,00,000 రూపాయలు కడితే చాలు. ఒకవేళ విత్ పేపర్స్ చేసియాలంటే మాత్రం 9,80,000 రూపాయలు బండి రేటు. ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇక డీటెయిల్స్ విషయంలో ప్రస్తుతానికి ఢిల్లీలో ఉంది ఈ కారు. నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నాను. 2018 కారు, 11వ నెల కారు అండి. 2033 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 72,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears, second owner car, ఒక ఇంట్లో ఇద్దరి పేరు మీద మారింది. ఆర్మీ ఆఫీసర్ కారు అండి ఈ కారు చూసుకున్నట్లయితే. అలాగే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. అలాగే ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. సింగిల్ కీ ఉంది. కారు బాడీ పరంగా మెరూన్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే, ఒకటి రెండు టచ్అప్లు అనేది కామన్గా పడతాయి. మైనర్గా కూడా ఒకటి రెండు చిన్న చిన్న స్క్రాచెస్, చిన్న చిన్న డెంట్స్ ఒకటి రెండు అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర విత్ పేపర్స్ కావాలనుకుంటే 9,80,000 రూపాయలు. తెలంగాణ నెంబర్ వేసిస్తాను. ఆంధ్రప్రదేశ్ అయితే మనకి ఎవరు ఏజెంట్లు అయితే తెలియదండి. అలాగే వితౌట్ పేపర్స్ ఆంధ్ర వాళ్ళకి కావాలనుకుంటే మాత్రం 8,45,000 రూపాయలు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. మారుతి సుజుకి Ertiga ZDI variant అండి, ZDI plus variant అండి. హెడ్ ల్యాంప్స్ 100కు 100% ఉన్నాయి. Head lamps, fog lamps, bumper కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 50 నుంచి 60% టైర్స్ అయితే ఉన్నాయి, స్టెప్నీ టైర్తో సహా కూడా. ఎక్కడ డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే డీఫాగర్ ఉంది. ఆర్మీ ఆఫీసర్ యూజ్ చేసినటువంటి కార్ అండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. మైనర్గా కారు చిన్న చిన్న స్క్రాచెస్, చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయండి. మైనర్ స్క్రాచెస్ ఒక రెండు మూడు చోట్ల అంతే. సీట్ కవర్స్ ఒక 90% అయితే ఉన్నాయి. 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ చాలా నీట్గా అయితే ఉంది. రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో ఉన్నాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్ ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారు ధర ఢిల్లీలో 8,45,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. విత్ పేపర్స్ కావాలనుకుంటే 9,80,000 రూపాయలు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే. టీజీ నెంబర్ వేసి అయితే ఇస్తాను. ఇంట్రెస్ట్.